ప్రతినిధులందరికీ కూడా సభా మూలకంగా స్వాగతం, సుస్వాగతం. మీ యొక్క నికరంపల్లి గ్రామ కమిటీ తరపున, దేవస్థాన కమిటీ తరపున.
డ్రాలో రెండవ జత యజమాని అయినటువంటి అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. లైన్ టచ్ దగ్గరికి వెళ్ళాలి రామిరెడ్డి అన్న. మొదటి రౌండ్ లో కొనసాగుతున్నాయి. షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. దీని తదుపరి డ్రాలో మూడవ జత శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ bulls భీమా భీష్మ, కొలుసు శ్రీనివాసరావు గారు, తెంపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారు కూడా మీ యొక్క జతను ప్రదర్శనకు సిద్ధం చేసుకోవాలి.
తాగు.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం సమయంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా మొదటి రౌండ్ లో ఈ యొక్క జత 9 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండో రౌండ్ లో కొనసాగుతున్నటువంటి ఈ యొక్క జత అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండో రౌండ్ లో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతం పోటీలో కొనసాగుతున్నాయి.
మారల శ్రీనివాసరావు గారు ఉన్నాయండి.
దీని తదుపరి డ్రాలో మూడవ జత యజమాని శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ bulls భీమా భీష్మ, కొలుసు శ్రీనివాసరావు గారు, తెంపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి యొక్క జత ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 37 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి జత కన్నా రెండవ రౌండ్ లో ఈ యొక్క జత 7 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడో రౌండ్ లో కొనసాగుతున్నాయి. షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత.
నారాయణ శ్రీనివాసరావు గారు. ఆర్కే రాలేదండి.
రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడో రౌండ్ లో కొనసాగుతున్నాయి.
ఆర్కే bulls రాలేదండి. BVR thank you. Sasikanth hi.
మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా ఈ యొక్క జత మూడవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు, ప్రకాశం జిల్లా వారి యొక్క పోటీలో కొనసాగుతున్నాయి. ఆహా మూడు రౌండ్లు పూర్తి చేసుకొని నాలుగో రౌండ్ లో కొనసాగుతున్నాయి. లైన్ గమనించుకున్నాయా? బార్డర్ లైన్ టచ్ అయితే మీ యొక్క జత డ్రాప్ అవుట్ కావడం జరుగుతున్నది.
వీరబ్రహ్మయ్య గారు మాయం హాయ్. అశోక్ హాయ్. గాలి మిషన్ కొట్టు కృష్ణ గారు, అంజలి హాయ్.
సీనియర్స్లో కూడా 10-12 జతలు అవుతాయండి.
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 32 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. డ్రాలో మొదటి జత కన్నా నాలుగవ రౌండ్ లో ఈ యొక్క జత 14 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 14 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 4 రౌండ్లు పూర్తి చేసుకొని ఐదో రౌండ్ లో కొనసాగుతున్నాయి.
డాక్టర్ గురునాథ్ గారి రాలేదండి. వజ్రాల తేజస్వి రెడ్డి సంతమాలూరు కోటిరెడ్డి గారిది
ప్రతి ఒక్కరికి కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగినది.
వజ్రాల శేఖర్ గారు
ఈ జత అయిపోయిన వెంటనే డ్రాలో మూడవ జత ప్రదర్శనకు వస్తాయి. ఆ యొక్క ప్రదర్శన అయిపోయిన వెంటనే అన్నదాన కార్యక్రమం కూడా ప్రారంభమవుతున్నది. తిరిగి మళ్ళా మధ్యాహ్నం 3 గంటల నుంచి మిగతా 9 జతల ప్రదర్శన జరపబడిన. 4 రౌండ్లు పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. ఐదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 15 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని డ్రాలో మొదటి జత అయినటువంటి చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి అండ్ కంబైన్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారి ఎడ్ల జత కన్నా ఐదవ రౌండ్ లో ఈ యొక్క జత 25 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 5 రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి.
ఎంత ఉంది వెయిట్ బండ?
5 రౌండ్లు పూర్తి చేసుకుని ఈ యొక్క పశుబల ప్రదర్శన పోటీలు మొత్తం కూడా
ఎలా పడినాయి.
లైవ్ కార్యక్రమంలో వీక్షించవచ్చును. Raju creative the life of Ongole cattles అని యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ చేసి ఎక్కడ ఉన్నా కూడా మీ మొబైల్లో యూట్యూబ్ లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూడవచ్చును. ఆరవ రౌండ్.
కేఆర్బిఆర్ bulls వస్తున్నాయండి.
ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 50 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని డ్రాలో మొదటి జత కన్నా ఆరవ రౌండ్ లో ఈ యొక్క జత 35 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. 6 రౌండ్లు పూర్తి చేసుకుని 7వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా నికరంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం అయితేనేమి, రేపు జరగబోవు సీనియర్ విభాగంలో అయితేనేమి ఈ యొక్క లైవ్ కార్యక్రమం కూడా ఇక్కడ పెట్టడం జరిగినది. కమిటీ పెద్దలు యూట్యూబ్ లోకి వెళ్ళి Raju creative the life of Ongole cattles అని సెర్చ్ చేసి మీరు ఏ దేశాన ఉన్నా, ఏ రాష్ట్రాన ఉన్నా, సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించవచ్చును. 6 రౌండ్లు పూర్తి చేసుకుని 7వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. మీకు సమయం చివరి 10 నిమిషాలు మాత్రమే ఉన్నది. 10 నిమిషాల సమయం పూర్తయినది.
మదమంచి ప్రసన్న గారు హాయ్ అండి, బాగున్నానండి.
6 రౌండ్లు పూర్తి చేసుకొని 7వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 40 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని డ్రాలో మొదటి జత కన్నా
కరెంట్ ఉంది, కరెంట్ ఉంది, కరెంట్ ఉంది.
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి 10 నిమిషాల 40 సెకండ్ల చేసుకున్నాయి.
హలో
మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో ఈ జత ఒక్క నిమిషం వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
7వ రౌండ్ పూర్తి చేసుకొని 8వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత.
శాశ్వతంగా దేవస్థానానికి రాతితులాన్ని ఇచ్చినటువంటి దాత అయినటువంటి దుర్గంపూడి నడిపి వెంకటరెడ్డి గారి ధర్మపత్ని రామ సుబ్బమ్మ గారు, కుమారులు రామిరెడ్డి గారు, రమణారెడ్డి గారు, వెంగళరెడ్డి గారి ఆర్థిక సౌజన్యంతో దేవస్థానానికి శాశ్వత రాతితులాన్ని ఇచ్చినటువంటి దాతలు.
Dhone Basha, thank you brother, thank you.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 15 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి జత కన్నా ఈ యొక్క జత 8వ రౌండ్ లో 1 నిమిషము 5 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 1 నిమిషము 5 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 8 రౌండ్లు పూర్తి చేసుకొని 9వ రౌండ్ లో కొనసాగుతున్నటువంటి ఈ యొక్క జత చిరునామా అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. డ్రాలో మూడవ జత శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ భీమా భీష్మ కొలుసు శ్రీనివాసరావు గారు, చంపలి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారు మీ యొక్క జతను ప్రదర్శనకు సిద్ధం చేసుకుని రావలసిందిగా కోరడమైనది.
Sultan Adira
ఎత్తు నడిచేటప్పుడు తాకను కూడా తాకరాదు, గమనించుకోవాలి.
8.
రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనలు ఏ విధంగా ఉన్నాయో ఆ యొక్క నియమ నిబంధనలు ఈ యొక్క నికరంపల్లి గ్రామంలో మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని నూతన రామాలయ మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించడం జరుగుతున్నది.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 50 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి జత కన్నా ఈ యొక్క జత 9వ రౌండ్ లో 1 నిమిషము వెనకంజలో కొనసాగుతున్నాయి. 9 రౌండ్లు పూర్తి చేసుకొని 10వ రౌండ్ లో కొనసాగుతున్నటువంటి ఈ యొక్క జత యజమాని అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు.
వర్షం మళ్ళీ గాలి భయంకరంగా తోలింది రాత్రి.
9 రౌండ్లు పూర్తి చేసుకొని 10వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. 15 నిమిషముల సమయం పూర్తి అయినది. డ్రాలో మూడవ జత యజమాని కేఎస్ఆర్ యాదవ్ bulls భీమా భీష్మ కొలుసు శ్రీనివాసరావు గారు మీ యొక్క జతను తీసుకుని త్వరగా రావాలి.
యెహోవా కాల్వా భవనం బ్రదర్.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని ఈ యొక్క జత 15 నిమిషముల 27 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి జత కన్నా ఈ యొక్క జత ఈ రౌండ్ లో 43 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. 10 రౌండ్లు పూర్తి చేసుకొని 11వ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
షేక్ మునాఫ్ బ్రదర్స్, జాఫరు మునాఫ్ ఇద్దరు అన్నదమ్ములు. మంచి పసు
10 రౌండ్లు పూర్తి చేసుకొని 11వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి.
మంచి పశు పోషకులు, యువకులు. ప్రకాశం జిల్లా, మా ప్రకాశం జిల్లా నుంచి అర్ధవీడు మంచి మంచి పశు ప్రేమికులు, పశు పోషకులు వీరు అన్నదమ్ములు కూడా, వీరంతా కూడా.
మీకు సమయము చివరి 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. 17 నిమిషముల సమయం పూర్తయినది.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
భూపాలు
2750 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 28 సెకండ్ల సమయములో పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 11వ రౌండ్ లో ఈ యొక్క జత ఒక్క నిమిషము వెనకంజలో కొనసాగుతున్నాయి.
రామంజలు
11 రౌండ్లు పూర్తి చేసుకుని 12వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 2 నిమిషాలు మాత్రమే ఉన్నది.
రామంజలు
అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతం 11 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి.
మైక్
12వ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
ఒక నిమిషం ఆంజనేయులు, ఒక నిమిషం చెప్పు భూపాలు. సరే సరే, వస్తున్నారుగా మీరు. రేపొద్దున రాసేది.
11 రౌండ్లు పూర్తి చేసుకుని 12వ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
సరే సరే, అట్టా చేద్దాంలే. ఏంది దీనికంటే మీ గొడవలో? సరే సరే, అట్టా.
మీకు సమయము ఒక్క నిమిషం ఉన్నది. కర్ర తీసుకో. 50 సెకండ్లు, 45 సెకండ్లు,
ఓగోలు భూషణం
40 సెకండ్లు, 35 సెకండ్లు, 30 సెకండ్లు,
సయీద్ హుస్సేన్ హాయ్ బ్రదర్. జత మంచి ప్రదర్శన ఇచ్చింది,
25 సెకండ్లు.
చక్కటి ప్రదర్శన ఇచ్చింది ఈ జత.
12 రౌండ్లు పూర్తి, 20 సెకండ్లు, 15 సెకండ్లు. రా పెద్దనా. 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తి.
ఏదో పంచాయతీ వచ్చింది ఇప్పుడు. పెద్ద పంచాయతీ ఉంది ఇప్పుడు. రేపు ప్రకాశం జిల్లాకి రేపు మొత్తం 10-12 జతలు అవుతాయండి సీనియర్కి మంచి జతలు.
హలో, డ్రాలో రెండవ జత యజమానైనటువంటి అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ గారు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత వారికి కేటాయించిన నిర్ణీత 20 నిమిషాల కాల వ్యవధిలో 12 రౌండ్లు పూర్తి చేసుకొని అదనముగా 9 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి, అనగా 3009 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతము ఈ యొక్క జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
న్యూ కేటగిరీకి 60,000 అండి ఫస్ట్ ప్రైజ్. రేపు సీనియర్కి లక్ష.
డ్రాలో మూడవ జత యజమాని శ్రీ వేణుగోపాల స్వామి.
ఇదా.